ఏ మొహం పెట్టుకొని ఇంట్లో అడుగు పెడతాననుకుంటున్నావని చెప్పేసి ఈ విధంగా భానుమతి అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా నేను ఇంట్లో అడుగు పెడతాను నానమ్మ. అయితే నువ్వు ఇంట్లో అడుగు పెట్టాలనుకుంటే అతిథిని పెళ్లి చేసుకుంటానని ఒక్క మాట ఇవ్వు. అది జరగదు నానమ్మ. మీరు నాకు కావాలి, తనకు కూడా కావాలి, తనకి మీరు కావాలి, మీ అండ కావాలి అని అంటుండగా ఎప్పటికీ ఇంట్లో అడుగు పెట్టే స్థానం మీకు లేదురా అని చెప్పేసి భానుమతి గౌతమ్తో అంటుండగా ఖచ్చితంగా ఇంట్లో స్థానం పెట్టే నాకు ఖచ్చితంగా ఉంది నాన్నమ్మ అని గట్టిగా వాదిస్తూ ఉంటాడు గౌతమ్. ఎవరైనా సరే నా భార్యకు హారతి ఇవ్వకున్నా పర్వాలేదు, నేను నా భార్యకు హారతి ఇచ్చుకుంటానని చెప్పేసి గౌతమ్ కిచెన్లోకి వెళ్ళి హారతి ప్లేట్ తీసుకొని హారతి ఇచ్చిన తర్వాత లక్ష్మీదేవి ఫోటో హారతి ప్లేట్ మీద పడేసరికి కింద పడిపోతుంది. ఒక్కసారిగా హారతి అందరూ చూసి షాక్ అయిపోతారు. ఇదేనారా నీ భార్య ఇంట్లో అడుగు పెట్టే వేళ విశేషం అనే విధంగా భానుమతి అంటుంది. ఈ లోపు అది పట్టించుకోకుండా గౌతమ్ వెంటనే అహల్యను లోపల తీసుకొని వచ్చిన తర్వాత ఇదే మా గది, ఇక వాడు నా బెస్ట్ ఫ్రెండ్, మేమిద్దరం ఇది షేర్ చేసుకున్న వాళ్ళు, ఇక నుంచి ఇది నీ గది, ఇక మనం ఇక్కడ ఒక ఫ్రెండ్స్ బయట అర్థమైంది అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ అహల్య చాలా వణికిపోతుంది. వెంటనే ఇక అమ్మ ఒక చీర కావాలి, తను చాలా వణికిపోతుంది, చీర తీసుకొచ్చుకోలేదని చెప్పేసి అంటుండగా ఈలోపు పెళ్ళి ఆగిపోయిన గౌతమ్ చెల్లెలు ఈ చీర కావాలా, ఇది తీసుకో, ఇది నా ఇక పెళ్లి పీటల మీద చీర, ఇది నా అత్తారింటికి సాగనంపే చీర, ఇది తీసుకోరా, ఇది తీసుకొని తనకి చీరలన్నీ ఇచ్చేరా, ఈరోజు నేను ఇలా ఉండడం కారణం మీరిద్దరు కనుక ఇక ఈ చీరలన్నీ మీ మీద వేసుకొని తగల పెట్టుకోండి అని చెప్పేసి నానా మాటలు అంటూ ఉంటుంది. అహల్య మాత్రం ఆ చీరలన్నీ గౌతమ్ మీద విసిరేసేసరికి ఇక గౌతమ్ చాలా బాధపడుతుండగా అహల్య కూడా చాలా బాధపడుతుంది. అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ మాత్రం మర్చిపోతున్నారు, లైక్ కొట్టండి అబ్బా.